హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to అంతులేని ఆణిముత్యాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. Welcome to my story Pushpavalli. అలా సోఫాలో ఏమీ ఎరగనట్లు కూర్చున్న అరవింద్ పక్కకు వచ్చి కూర్చుంటాడు కిషోర్ కూడా. మృదుల కిచెన్లోంచి ఎప్పుడు బయటకు వస్తుందా, వీళ్ళ నాటకాన్ని ఎప్పుడు మొదలు పెడదామా అని చూస్తున్నారు ఇద్దరు. ఎంత ధైర్యం తెచ్చుకుందామన్నా మనసులో ఇద్దరికీ చాలా భయంగానే ఉంది. మనుషుల్ని మోసం చేసినంత సులువుగా దెయ్యాలని మోసం చేయలేమని వాళ్లకు బాగా అర్థమవుతుంది. కానీ తప్పని పరిస్థితుల్లో లోపల ఉన్న భయాన్ని అణచేసుకుని మృదుల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. టౌన్కి వెళదామని చెప్పిన వెంటనే మృదుల ఎలా రియాక్ట్ అవుతుందోనన్న భయంలో వాళ్ళ గుండె కాస్త వేగంగానే కొట్టుకుంటుంది. ఇంతలో మృదుల టిఫిన్ ప్లేట్ చేతిలో పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. వెంటనే కిషోర్ అరవింద్ కాలిపై చిన్నగా గోకి మొదలు పెట్టు అన్నట్లు కళ్ళతో సైగ చేస్తాడు. అరవింద్ ఒక్కసారి ఊపిరి పీల్చుకుని తలను ఊపుతూ సరే అని చెప్పి, కిషోర్ ఈరోజు హాస్పిటల్కి వెళ్లాల్సిందే, తప్పదు అని మొదలు పెడతాడు. మృదుల వెంటనే వీళ్ళ వైపు తిరుగుతుంది. ఎందుకు? నాకు వచ్చింది జ్వరమే, తగ్గించలేని జబ్బేమీ కాదు అంటాడు కిషోర్. నాలుగు రోజులు దాటిపోయింది, ఇంకా తగ్గలేదు కదా అంటాడు అరవింద్. నాలుగు రోజులే అయింది, డాక్టర్ ఐదు రోజులు కోర్సిస్తే నాలుగు రోజులకే ఎలా తగ్గుతుంది విసుగ్గా అంటాడు కిషోర్. మంచి డాక్టర్ దగ్గరికి వెళితే ఇంకా తొందరగా తగ్గుతుంది కదా. అక్కర్లేదు, మన ఊళ్ళో ఉన్న డాక్టర్ మంచి డాక్టర్ కాదని ఎవరు చెప్పారు నీకు అంటాడు కిషోర్. హాస్పిటల్కి రానంటావు అంతేనా విసుగ్గా ఆపేస్తాడు అరవింద్. నెవ్వర్ అని ఖచ్చితంగా చెప్పేస్తాడు కిషోర్. ఎప్పుడూ అంత మొండి పట్టుదల పనికిరాదు కిషోర్, ఒకసారి వెళ్ళి చూపించుకొస్తే ఏం పోయింది అని తగులుకుంటుంది మృదుల. కిషోర్ ఒక్కసారి నీళ్లు నములుతూ అరవింద్ వైపు చూస్తాడు. అవును మృదుల, వీడు మనం చెప్పిన మాట ఎప్పుడు విన్నాడు? ఈ మొండితనమే వీడిలో నాకు నచ్చనిది అంటాడు అరవింద్ మృదుల వైపు చూసి. ఎందుకు వినడు? చెప్పే విధంగా చెబితే వింటాడు. కిషోర్, ఎందుకంత మొండి పట్టుదల? ఇప్పటికే నాలుగు రోజులు మానేశావు. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నావు కదా. ఈ జ్వరం తొందరగా తగ్గితే చక్కగా కాలేజీకి వెళ్ళిపోవచ్చు కదా. అనవసరంగా నోట్స్ పెండింగ్ పెట్టుకోవడం ఎందుకు చెప్పు.
మళ్ళీ ఎగ్జామ్స్ ముందు ఏమీ రాలేదని నువ్వే చిందర వందరగా గంతులు వేస్తావు. చక్కగా మీ అన్నయ్య చెప్పినట్లు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకురామ్మా, రేపటి నుండి కాలేజీకి వెళ్ళిపోదువు గాని అంటుంది మృదుల. కిషోర్ తడబడుతూ, లేదొదినా, రేపటితో మన ఊళ్ళో డాక్టర్ ఇచ్చిన మందులు అయిపోతున్నాయి కదా, అంతగా తగ్గకపోతే అప్పుడు వెళ్తాన్లే అని నసుగుతాడు. సర్లే నీ ఇష్టం, ఇంతలా చెప్పాక కూడా నువ్వు వినను అంటే మేమేం చేస్తాం? కిషోర్ రానని పంతం పట్టు కూర్చుంటే ఎందుకంతలా బలవంతం చేస్తారు? ఒకటి కిషోరైనా తగ్గాలి, లేకపోతే మీరైనా తగ్గాలి. ఇద్దరు తగ్గకపోతే ఎలా? ఇక వదిలేయండి అంటుంది మృదుల. మృదుల అలా అనగానే ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు ఆశ్చర్యంగా చూసుకుంటారు. వాళ్ళు వేసుకున్న ప్లాన్ బోల్తా పడేసరికి ఇద్దరూ అయోమయంలోకి వెళ్ళిపోతారు. వెంటనే కిషోర్ నెమ్మదిగా, ఏంట్రా వదిన ప్లేట్ ఫిరాయించేసింది, ఏదో మాట వరుసకి రానంటే వెంటనే వద్దనేసిందేంటి? బహుశా మన ప్లాన్ గాని పసిగట్టేసిందంటావా అని గుసగుసలాడుతాడు కిషోర్. ఏమో, ఎక్కువ సాగదీశామంటావా అని అరవింద్ కూడా నెమ్మదిగా అంటాడు. తెగేంతవరకు అయితే సాగదీయలేదు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మరిప్పుడేం చేద్దాం అంటాడు కిషోర్. ఏం చేస్తాం, మళ్ళీ ఏదొక ప్లాన్ వేయడమే. పొట్టలో నొప్పిగా ఉందని చెప్పరా అంటాడు అరవింద్. అమ్మో, నేను చెప్పను. నిజమే అనుకుని ఏదో ఒక ట్యాబ్లెట్ తెచ్చి నా నోట్లో పడేస్తుంది మీ ఆవిడ, అసలే చీలి రాకాసి అని భయపడుతున్నాడు కిషోర్. సర్లే, నాకే గుండెల్లో నొప్పి వస్తుందని నటిస్తాను, నువ్వు కంగారు పడుతున్నట్లు హాస్పిటల్కి వెళ్దామని చెప్పు, సరేనా అంటాడు అరవింద్. ఈ ప్లాన్ అయినా వర్కౌట్ అవుతుందంటావా అనుమానంగా అంటాడు కిషోర్. నీ పాచి నోటితో ముందే అపశకునం పలకకు, ఈరోజు ఏదో విధంగా వదిన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి తీరాలి అంటాడు అరవింద్. హాస్పిటల్కా? మీ ఆవిడితో వేగి వేగి నీ బుర్ర దొబ్బింది రోయ్ అంటాడు కిషోర్. అదేలే భూత వైద్యుడనబోయి ఇక మొదలెడదామా అంటాడు అరవింద్. మొదలెట్టు, ఇంకా ఆలోచిస్తావెందుకు? ఆ పుష్పవల్లి చేత ఈ రాత్రి మన చావుకి ముహూర్తం పెట్టే వరకు నీకు మనశ్శాంతి ఉండదు కదా, మొదలెట్టు అంటాడు. అలా కిషోర్ అనగానే అమ్మా అమ్మా గుండెలపై చేయి వేసుకుని కిచెన్లో ఉన్న కమలకు వినిపించేలా పిలుస్తాడు అరవింద్. ఆ వస్తున్నా అంటూ బయటకు వస్తుంది కమల. అరవింద్ గుండెలపై చేయి వేసుకుని కళ్ళు చిట్లించి ముఖం భారంగా పెట్టేసరికి, ఏమైంది పెద్దోడా, అలా ఉన్నావు అని కంగారు పడిపోతూ ముందుకు వస్తుంది కమల. మృదుల కూడా ఒక్కసారి అరవింద్ వైపు చూస్తుంది. అరవిందును చూసి చైర్ మీద కూర్చున్న మృదుల అమాంతం పైకి లేచి, ఏమైందండి, గుండెలపై చేయి వేసుకున్నారు, గుండెలో నొప్పొస్తుందా అంటూ ఆ టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టేసి గబగబా అరవింద్ దగ్గరకు పరిగెడుతుంది. కమల కూడా అరవింద్ దగ్గరకు వేగంగా నడుస్తుంది. మృదుల కింద కూర్చుని అరవింద్ గుండెలపై చేయి వేసి పాముతూ, మిమ్మల్ని గుండెల్లో నొప్పొస్తుందా అని హడలిపోతూ అడుగుతుంది. అవును మృదుల, కాస్త నొప్పిగా ఉంది, కంగారు పడక్కర్లేదు, గ్యాస్ట్రిక్ నొప్పి అయి ఉంటుంది భారంగా మాట్లాడతాడు అరవింద్. అదే అయ్యుంటుంది, వాము నీళ్లు తీసుకొస్తానుండండి అని గబుక్కున పైకి లేస్తుంది మృదుల. మృదుల అలా అనేసరికి మళ్ళీ ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవదేమోనన్న భయంతో అరవింద్ కంగారుగా, కాస్త ఎక్కువగానే వస్తుంది, వాము నీళ్లకు తగ్గేది కాదనిపిస్తుంది మళ్ళీ భారంగా మాట్లాడతాడు. వెంటనే కమల కూడా భయపడిపోతూ, వాడలా నొప్పితో బాధపడుతుంటే అడ్డగాడిదలా చూస్తూ ఉండకపోతే వెళ్ళి డాక్టర్ని తీసుకురావచ్చు కదా, అది కూడా తెలీదా నీ మట్టి బుర్రకి అని కిషోర్ భుజంపై గట్టిగా కొడుతుంది. కిషోర్కి కోపం తన్నుకొస్తుంది. కళ్ళను ఒక్కసారే చిట్లించి కమల వైపు కోపంగా చూస్తాడు. డాక్టర్ని తీసుకురా అంటే తింగరి చూపులు చూస్తావేంట్రా, తొందరగా వెళ్ళి తీసుకురా. వెంటనే కిషోర్ కోపంగా అరవింద్ వైపు చూసి, ఏంటి తీసుకురమ్మంటావా చెప్పు అని గట్టిగా అంటాడు. అరవింద్ సమాధానం చెప్పేలోపే కమల మళ్ళీ గట్టిగా కిషోర్ భుజం మీద చరిచేసి, ఒక పక్కవాడు నొప్పితో విలవల్లాడిపోతుంటే వాడి మీద అరుస్తావేంట్రా సన్నాసి, డాక్టర్ని తీసుకురమ్మని కూడా వాడే చెప్పాలా ఏంటి, ఆ మాత్రం ఇంగితం లేదా నీకు, తాడి పెరిగినట్టు పెరిగావు మళ్ళీ, మూడు పూట్ల తిండి తినడం కాదు, ఎప్పుడేం చేయాలో తెలుసుకో, వెళ్ళు అని మళ్ళీ గట్టిగా కసురుతుంది. కిషోర్ కోపం ఇంకా పెరిగిపోతుంది. వేగంగా పైకి లేస్తాడు. ఇంతలో అరవింద్ కల్పించుకుని, ఎందుకో నొప్పి బాగా పెరిగిపోతుందేమో అనిపిస్తుందమ్మా, నిన్న కూడా వచ్చింది, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొస్తాను అంటాడు. మృదుల ఒక్కసారే, నాకేదో భయంగా ఉందత్తయ్య, ఈయన ఎంతో ఇబ్బందిగా ఉంటేనే తప్ప అలా అనరు అని కమల వైపు ఏడుస్తూ చూస్తుంది. నువ్వేం కంగారు పడకమ్మా, గ్యాస్ నొప్పి అయ్యుంటుంది అని కమల కూడా అటు ఇటు కంగారుగా అడుగులు వేస్తూ, ఒరే దున్నపోతా, నువ్వు అసలు మనిషివేనా? వాడు గుండెల్లో నొప్పితో విలవిల్లాడిపోతుంటే ఇంకా అలాగే నిలబడ్డావేంట్రా దుర్మార్గుడా, వెళ్ళి బండి తీరా అని కిషోర్ జుట్టు పట్టుకుని లాగుతుంది. అబ్బా అని తల పట్టుకుంటాడు కిషోర్. కోపంగా అక్కడి నుండి గదిలోకి వెళ్ళి బైక్కి తీసుకొస్తాడు. నొప్పిని భరించింది చాలు, వచ్చి బండెక్కు కోపంగా అంటాడు కిషోర్. ఇంతలో అరవింద్ మృదుల చేయి పట్టుకుని, మృదుల నువ్వు కూడా వస్తావా అని భారంగా అడుగుతాడు. దానికేం తెలుసురా చిన్నపిల్ల, నేను వస్తాను పదా అని అరవింద్ని నెమ్మదిగా పైకి లేపడానికి ప్రయత్నిస్తుంది కమల. అప్పటికే అమ్మపై పట్టరాని కోపంతో రగిలిపోతున్న కిషోర్ ఒక్కసారే, వాడు నిన్ను రమ్మన్నాడా? ఇందాక ఇదే కదా చెప్పాను, ప్రతి దాంట్లో దూరయ్యొద్దని. వాడు వదిన్ని రమ్మంటే నువ్వొస్తానంటావేంటి? నువ్వు ఇంట్లో కూర్చో చాలు విసుక్కుంటాడు కిషోర్. నోర్ముయ్, కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి. వాడిని ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి ఇంట్లో ఎలా ఉంటాను? వాడు అలాగే వాగుతాడు గాని నువ్వు పద పెద్దోడా అని వాళ్ళ బాధను అర్థం చేసుకోకుండా కమల పందాలో తను మాట్లాడుతుంది. కిషోర్ ఒక్కసారే వికారంగా ముఖం పెట్టి కమల వైపు కోపంగా చూస్తున్నాడు. ఇంతలో అరవింద్, అమ్మా నువ్వు వద్దులే, మృదుల వస్తుంది అంటాడు. మృదుల కూడా, అవునత్తయ్య నేను వెళ్తాను, నేను ఇక్కడే ఉంటే ఆయనకి ఎలా ఉందోనన్న భయంతో నాకు కాళ్ళు చేతులు ఆడవు, అందుకే నేనే తోడుగా వెళ్తాను అంటుంది. ఒక్కసారే కమల ముభావంగా ముఖం పెట్టి, సరే మీ ఎవరికి నేను రావడం ఇష్టం లేకపోతే రానులే, తొందరగా వెళ్ళండి అని పక్కకు జరుగుతుంది. అరవింద్కి మనసులో బాధగా ఉన్నా కమలను బాధ పెట్టక తప్పలేదు. అలా కిషోర్ ముందు వెళుతుంటే అరవింద్ మృదులలు వెనక నడుస్తున్నారు. కిషోర్ బండి మీద సిద్ధంగా ఉన్నాడు. అరే చిన్నోడా, కాస్త తొందరగా తీసుకువెళ్ళు అని ఏడుస్తూ చెబుతుంది కమల.
అలాగే అని కిషోర్ బండి స్టార్ట్ చేస్తాడు. మధ్యలో అరవింద్ ఎక్కి కూర్చుంటాడు. వెనక మృదుల అరవింద్ను పట్టుకుని కూర్చుంటుంది. అమ్మా, నాకేం పర్లేదు, నువ్వు మాత్రం టెన్షన్ పడకు సరేనా అంటాడు అరవింద్. సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి. అమ్మా, మృదుల వాణ్ణి కొంచెం గట్టిగా పట్టుకో అంటుంది కమల. అలాగే అత్తయ్య, మీరేం కంగారు పడద్దు, హాస్పిటల్లో చూపించుకున్న వెంటనే మీకు ఫోన్ చేస్తాము అంటుంది. కిషోర్ బండి పోనిస్తాడు. వెళుతున్న ముగ్గురి వైపు దీనంగా చూస్తుండిపోతుంది కమల. తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.